కొంతమంది వ్యక్తులు మనం చూస్తూ ఉంటాం అన్నమాట. వాళ్ళకి ఏంటంటే అస్సలు పెళ్ళంటే ఇష్టం ఉండదు, పెళ్ళిని వాయిదేస్తూ ఉంటారు. అలాని అమ్మాయిలు కనపడగానే ముసిగిపోతారు. అలాగే అమ్మాయిలు అయితే అబ్బాయిలు కనపడగానే ముసిగిపోతారు. వీళ్ళ లైఫ్లో చాటింగ్లు ఇలాంటివి కూడా ఏమి ఉండవు అనమాట. ఒకవేళ అబ్బాయిలు అయితే విపరీతంగా వీడియోలు చూడడం, వాటి గురించి మాట్లాడడం చేస్తూ ఉంటారు. అసలు విషయానికి వచ్చేసరికి వీళ్ళు ఏంటంటే ఏదైనా ఇలా మాట్లాడకూడదు కానీ దూరంగా ఉంటారని చెప్పవచ్చు. ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఎంకరేజ్ చేసినా సరే వీళ్ళు చాలా వీక్గా ఉంటారు. వీళ్ళకి బలం ఎంత తిన్నా కూడా బలం కూడా చాలా తక్కువగా ఉంటుందన్నమాట. స్టామినా కూడా తక్కువగా ఉంటుంది. వీళ్ళు ఎప్పుడైనా సరే marriage అంటే చూద్దాంలే, తర్వాత చూద్దాంలే అన్నట్టుగా వాయిదా వేస్తూ ఉంటారనమాట. దీనికి ఒక రకమైన కారణం గ్రహాలైతే, ఈ గ్రహాల యొక్క ఎఫెక్ట్ అనేది మెయిన్గా ఇదేంటంటే ప్లెజర్స్ ఆన్ బెడ్ అంటారనమాట. ఆ ప్లెజర్స్ ఆన్ బెడ్ అనేది ట్వెల్త్ హౌస్ చూపిస్తుంది. ట్వెల్త్ హౌస్లో కొన్ని గ్రహాల ప్రభావం వలన ఈ ప్లెజర్స్ ఇంకో వ్యక్తితో అనుభవించడం కన్నా ఏదో వీడియోలు చూసి స్వయంగా కాసేపు ఇలా వీటి మీదే ఇంట్రెస్ట్ ఉండడానికి కారణమవుతుంది. ముఖ్యంగా ట్వెల్త్ హౌస్లో కేతు ఉంటే చాలా చాలా డేంజర్. ట్వెల్త్ హౌస్లో కేతు ఉన్న వాళ్ళకి ఇప్పుడు వీళ్ళకి ముందు అసలు ఏదైనా ట్రై చేద్దామని కూడా ఉండదన్నమాట. వెంటనే ఎందుకు ఏదైనా వీడియో పెట్టుకుంటే పని పని అయిపోద్దిగా అనే నేచరే ఎక్కువ ఉంటుంది అనమాట. దీంతోపాటు ట్వెల్త్ హౌస్లో గురువు శనులు ఉంటే కూడా చాలా చాలా డేంజర్ అని చెప్పొచ్చు. వీళ్ళకి విపరీతమైన విరక్తి ఉండే అవకాశం ఉంటుంది. కొంతకాలానికి పార్ట్నర్ అనేవాడు బాగా విసిగిపోయే అవకాశం కూడా ఉంటుందన్నమాట. వీళ్ళ ఆలోచనలు కూడా చాలా దారుణంగా ఉండే అవకాశం ఉంటుంది. ఎదుటి వ్యక్తుల్ని పనికిరాని వాళ్ళుగా చిత్రీకరిస్తారనమాట. నీకు ఎప్పుడు ఇదే పనా అని. ఈ వ్యక్తులను చేసుకున్న వాళ్ళు పార్ట్నర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు విపరీతంగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అలాగే ట్వెల్త్ హౌస్లో ఒక శని ఉన్నా సరే, ఒక శని శని కాకుండా గురువు ఒక్కడే ఉన్నా సరే, శని లేదా గురువు కానీ ఎవరో ఇద్దరులో ఒకరున్నా సరే కొంతవరకు ఈ జాతకాన్ని బాగా చెక్ చేయాల్సిన అవకాశం ఉంటుంది. ఈ జాతకాలని చెక్ చేసి మళ్ళీ ఇలాగే కొంచెం ఇంట్రెస్ట్ లేని, అంటే ట్వెల్త్ హౌస్లో కేతువు కానీ శని కానీ లేదా గురువు కానీ లేదా గురు శనులు కానీ ఉంటే మాత్రం మళ్ళీ సేమ్ నేచర్ కాంబినేషన్ ఉన్న వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేయడం వలన ఇద్దరికి ఒకే రకమైన ఇంట్రెస్ట్లు ఉండడం వలన వాళ్ళ లైఫ్ అనేది బ్యాలెన్స్డ్గా వెళ్తుంది అనమాట. అలా కాకుండా ఈ కాంబినేషన్ ఉన్న వాళ్ళని తీసుకెళ్ళి కొంచెం రాహుతో శుక్రుడు, శుక్రుడితో కేతు ఇలాంటి వాళ్ళకి ఇస్తే మాత్రం ఖచ్చితంగా వీళ్ళ సంసార జీవితం అనేది ఎక్కువ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అయితే సింపుల్గా కాకుండా కొంతవరకు ఇలా ఉండగానే ఏదో జరిగిపోద్దని కాదు, కానీ ఖచ్చితంగా దీన్ని చెక్ చేసి క్లియర్గా చెక్ చేసి అప్పుడు marriage చేయడం మంచిదన్నమాట. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ కాంబినేషన్ ఉన్న వాళ్ళని ఈ కాంబినేషన్ వాళ్ళకే చేస్తే మాత్రం వాళ్ళ డా వాళ్ళ లైఫ్ని డ్యామేజ్ చేయని వాళ్ళు అవుతారనమాట. ఈ కాంబినేషన్ వాళ్ళు ఈ కాంబినేషన్ అంటే చాలా ఈజీగానే దొరికేస్తారు, అది పెద్ద పని కాదనమాట. అలాగే యోని కూటమి అంటారు. ఈ జ ఇలాంటి జాతకానికి యోని కూటమి కూడా చాలా జాగ్రత్తగా పరిశీలించాలి. అంటే ఇద్దరు జాతక చక్రాలు చూసేటప్పుడు అందులో వాళ్ళిద్దరూ కూడా ఒకే జంతువు అయ్యేలా చూసుకోవాలి. ఒకే జంతువు అయితే ఈ ఇబ్బందిని చాలా వరకు తగ్గించే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఎలా పడితే అలా marriage చేస్తే మాత్రం ఎవరో ఒకళ్ళ జీవితాన్ని నాశనం చేసే వాళ్ళే ఎక్కువగా అయ్యే అవకాశం ఉంటుంది.